తన కొడుకు మా వారసుడు, తన కొడుకు ఫస్ట్ డైలాగ్ ఈశ్వరుడి చెప్పి ఇంత గొప్పగా జనంలో ఫస్ట్ టేక్ ఓకే చేయించి బ్రహ్మాండంగా మాట్లాడాడని అర్థం అంటున్నారు. ఆ జనం చూసేటప్పటికి ఆ జనాన్ని కంట్రోల్ చేయడానికి ఇబ్బంది అయిపోయింది. తర్వాత రామానాయుడు ఇంకెవరికి ఓపెనింగ్ నేను నా స్టూడియో ఏమన్నాడు, అంత భయపడిపోయి నా స్టూడియో పాడు చేస్తారు. అంతమంది జనం అంత ఓపెనింగ్ రోజుని 20 రోజులు అయింది, 20 సంవత్సరాలు అయినప్పటికీ 20 సంవత్సరాల క్రితం తలుచుకుంటే అంత అభిమానం, అంత ఇది నా మీద ప్రభాస్ మీద చూపించిన వాళ్ళందరూ కూడా ఆ అభిమానంతో, ఆశీర్వాదాలతోటి ఈరోజు ప్రభాస్ 20
కొంచెం కిందకు పెట్టండి.
సంవత్సరాలకి 20 దేశాల్లో హీరో అయ్యాడు. 20 దేశాలు, 1-2 కాదు. ఇప్పుడు నిన్న అందిన వార్త నాకు, హాలీవుడ్లో అంటే ఇంగ్లీష్లో కూడా ప్రభాస్ని ఇంక్లూడ్ చేసి హాలీవుడ్ రిలీజ్ చేయాలని సినిమాలు,
ఆదిపురుష్.
ఆదిపురుష్ సినిమా అని ఆ సినిమాని చేయాలని. అది నిజంగా అది నిజమే అయితే, అది కనుక జరిగితే ఎంత ఎత్తుకెదిగాడు అతను, మన దేశం ఎంత ఎత్తుకెదిగిందో, మన
ఆ ఎత్తుకు కూడా ఎదగాలని కోరుకుంటున్నాం మేము.
సినిమా ప్రపంచం, మన తెలుగు సినిమా ప్రపంచం ఓర ప్రపంచ స్థాయిలో ఇప్పుడు అందరూ పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు, 20 దేశాలు మన దేశాలు అంటున్నారు. అది కాకుండా మొత్తం ప్రపంచ దేశాలన్నింటికీ ప్రపంచానికి గర్వకారణంగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రభాస్ 20 సంవత్సరాలకి ఎవరూ అచీవ్ చేయలేని, ఎవరు అంటే ఎవరు, ఇంకా మరి ఎవరు ముందు ముందు అచీవ్ చేయలేరు. అలాంటిది అచీవ్ చేస్తున్నాడంటే ఇంగ్లీష్ ఆర్టిస్ట్గా హాలీవుడ్ ఫామ్లో అతను కూడా యాక్ట్ చేస్తాడంటే ఇంకా అసలు దానికి అంతులేదు. అటువంటి గొప్ప రోజు ఈరోజు, అటువంటి గొప్ప ఎత్తుకెదిగిన ప్రభాస్ని మొదటి రోజు షార్ట్ తీసిన విజయ జయంతి గారికి, అశోక్ కుమార్ అలా తండ్రి లాంటి అదే ప్రొడ్యూసర్ అశోక్ కుమార్ గారికి, మీద అందరికీ నా హృదయపూర్వకంగా, ఎందుకంటే నాకు మాట్లాడట్లేదు, ఏదో నేనే 25 సంవత్సరాల పూర్తి చేసుకుని 20 దేశాల్లో గొప్ప నాయకుడిగా అయినట్టు అయిపోతుంది అనిపిస్తుంది నాకు.
జయంతి గారు, అశోక్ కుమార్ గారు ఇటు.